రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసిండు. నేను చూసినా కదా, ఇగో ఇదే మీరు అందరు చూసే ఉంటారు. 10 ఏళ్ళు నేనే సీఎం. ఎవరన్నారు ఈ మాట? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అన్నమాట. ఏమన్నాడు? నేను ఈ 5 ఏళ్ళు మాత్రమే కాదు, ఇది 2025 2028 వరకు నేనే ఉంటా, ఆ తర్వాత మళ్ళా 10 ఏళ్ళు కూడా నేనే ఉంటా అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన ఇప్పుడు రాజకీయంగా సొంత పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు రేపుతుంది. వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు మాత్రమే దీన్ని అంగీకరించట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు, అగ్రి కూడా కావట్లేదు, పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నావు. నువ్వు ఎట్లా అంటావు? నీ పార్టీయా? నువ్వు వెచ్చినవా? నువ్వు పెంచినవా? నువ్వు పోషించినవా? నువ్వు ఎట్లా అంటావు? నువ్వు మా లెక్క ఒక మెంబర్వే అంటూ రాజగోపాల్ రెడ్డి ఇదివరకే మంత్రి పదవి రాలే, ఆ కోపం ఈ కోపం అంతా బయటికి ఎట్లా గక్కిండో చూడు. 10 ఏళ్ళు నేనే సీఎం, కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకం. ఇది ఎవరు చెప్పిండు? Munugode MLA Rajagopal Reddy reaction. CM Revanth వ్యాఖ్యల మీద పూర్తి స్థాయిలో కూడా మనోడు చేసిన అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఎందుకు అంటే ఇక చూడు, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. 2034 వరకు ఈ పాలమూరు బిడ్డ సీఎంగా ఉండి పాలమూరు గడ్డ నుంచి ప్రభుత్వాన్ని నడిపిస్తానని సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యల మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ ట్వీట్ చేసిండు. రాబోయే 10 ఏళ్ళు నేనే సీఎం ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా సీఎం ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలకు నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అంటూ రాసుకొచ్చారు. సీఎం హోదాలో రేవంత్ చేసిన వ్యాఖ్యలపై పార్టీ సీనియర్ నేతలు గుస్సవుతుండగా రాజగోపాల్ రెడ్డి ఏకంగా ట్వీట్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారిన అంశం కూడా కనబడుతుంది. సో ఇక్కడ ఒక అంశాన్ని కూడా మనం చూడాల్సిన అంశం కనబడుతుంది. ఏంటి అంటే ఈ రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిండు, ఈయన మునుగోడు ఎమ్మెల్యే. ఈయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసిండు అంటే ఇప్పటికే ఈయనకు సంబంధించి మంత్రి పదవి అయితే రాలే, అది మీ అందరికీ తెలిసిన విషయమే. మంత్రి పదవి విషయంలో ఇప్పటికే అభ్యంతరం వ్యక్తం చేసిండు, ఆయనకి ఇవ్వనని కూడా చెప్పిలు. అది ఏం జరిగిందో ఇక వాళ్ళ పార్టీ అంతర్గత విషయం. కానీ ఇందులో చెప్పిన దాంట్లో ఒక అంశం కూడా ఉంది. ఎందుకంటే జాతీయ పార్టీ కాంగ్రెస్ ఏదైతే ఉందో దాని విధానాలకు మాత్రం వ్యతిరేకం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జానారెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు నల్గొండకు సంబంధించి. దాంతో పాటుగా షబీర్ అలీ ఉన్నాడు, మధు యాష్కి ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నాడు, మల్లు రవి ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది సీనియర్ నేతలు అయితే మీ కాంగ్రెస్ పార్టీలో కనబడతారు. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీని నమ్ముకునే ఉన్నవాళ్ళు. వీళ్ళందరూ ఎవరి ఆదేశాలతో పనిచేస్తారు? ఢిల్లీలో ఉండే సోనియా గాంధీ లేదా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రాబర్ట్ వాద్రా, మీరు లేదనుకోవచ్చు కానీ వాస్తవమైన విషయం, రాబర్ట్ వాద్రా రాజకీయాలలో లేకపోవచ్చు కానీ ఆయన ఆదేశాలు స్పష్టంగా ఉంటాయి అనేది కొంత మాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ ఇన్ఛార్జీలుగా ఉండే కేసీ వేణుగోపాల్ కానీ ఇతరత్ర ఇతరత్ర చాలామంది ఉంటారు. దాంతోపాటు ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఉంటారు. వీళ్ళందరి ఆదేశాల ఆధ్వర్యంలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది, అది వాస్తవమైన విషయం. సో ఈయన చేసిన వ్యాఖ్యలలో తప్పులేదు, ఎందుకంటే జాతీయ పార్టీ విధానాలకు వ్యతిరేకం. ఇంకొక విషయం ఏంటంటే ఆ పార్టీకి సంబంధించి 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటే 10 ఏళ్ళు ఉండడానికి ఇది ప్రాంతీయ పార్టీ కాదు, లేకపోతే ఇది రేవంత్ రెడ్డి స్థాపించిన పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీ విధానాలకు వ్యతిరేకం అంటూ కూడా ఎవరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పుకుంటూ వచ్చాడు. సో ఇలాంటి పరిస్థితులలో కోమటిరెడ్డి పోస్ట్ కాస్త వైరల్గా మారిపోయింది. ఈ వైరల్గా మారిన సందర్భాలలో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరందరూ చూడాల్సిన విషయం ఏంటంటే, మనందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ పూర్తిగా కూడా మీరందరూ అనుకుంటున్నారేమో అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి వర్గీయులకు సంబంధించి జరుగుతున్న చర్చలో ఏం జరిగినా పర్వాలేదు అనుకుంటున్నారేమో కానీ వాస్తవం ఏంటంటే వీళ్ళు ఈ పార్టీలో మంత్రి పదవుల కోసం లేదా మొదటి నుండి కూడా వీళ్ళన్నా కూడా గతంలో ఏంది అంటే పీసీసీ అధ్యక్షుడు పదవి ఇవ్వకపోతే ఢిల్లీకి వెళ్ళి మరీ లొల్లి పెట్టొచ్చేయండు. అదే కోమటిరెడ్డి రాజగోపాల్ ఢిల్లీకి వెళ్ళి షేర్లు కూడా విరగొట్టచ్చు. మీకు పాత వీడియోలో కూడా ఉంటాయి, పోయి చూడు నేను చెప్తున్నా కదా. ఇక దాంతోపాటు ఇంకొక అంశాన్ని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏంది అంటే గిడైనా ఉండే ఇక ఈటల రాజేందర్ది మనం చూసినాం కదా, మళ్ళీ ఒక్కసారి చెప్తా, ఈ మాటలన్నీ ఎవరిని ఉద్దేశించి అనేది డైరెక్ట్గా మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే